Hey! Hi! Hello! Good morning. Welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్‌గా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాల్టి వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. మా పాప బోర్ల పడింది. సో, దానికోసం అని చెప్పి వాళ్ళమ్మ తన ముద్దుల మనవరాల కోసం బొబ్బట్లు చేస్తున్నారనమాట. సో, యాక్చువల్లీ మేము పోలీలు అంటాం. ఇంకా వీడియోలో బోర్లా పడితే బొబ్బట్ బొబ్బెట్లు రైమింగ్ బాగుంది కాబట్టి ఈ వీడియోలో అంతా నేను బొబ్బట్లనే అంటాను. ఒక్కో ప్లేస్‌లో ఒక్క నేమ్‌తో పిలుస్తారు. లైక్ పోలీలు, బొబ్బట్లు, భక్ష్యాలు, ఓలిగలు. ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏదైనా కొత్తగా నేమ్స్ ఉంటే కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఇంకా అమ్మ అయితే లోపల బొబ్బట్లంతా ప్రిపేర్ చేస్తున్నారు. నేను ఇంకా బయట కొంచెం ఏదైనా డెకర్ చేద్దాం. డెకర్ అంటే బ్యాక్ డ్రాప్ కాదు, పాపను పడుకోబెడతాం కదా, కింద ఏదైనా పాపకు బ్యాక్ డ్రాప్‌గా ఏదైనా సెట్ చేద్దామని ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా అరిటాకు చెట్లో కోసుకొచ్చాను. ఇంకా నీట్‌గా అంతా దుమ్ముగా ఉంటే అన్నీ వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి నీట్‌గా నాకు కావాల్సిన సైజెస్‌లో కట్ చేసుకొని ఇంకా ఒక ఏదో ఒక చిన్న డెకర్ లాగా చేద్దామని ఏదో ట్రై చేస్తున్నా. ఫైనల్లీ అది వర్కౌట్ అవుతుందో లేదో చూడాలన్నమాట. మా పాప అయితే మంచిగా హెడ్ బాత్ చేసే కొందికి పడుకునేసింది. ఇంకా తను లేచే టైంకి నేను ఇదంతా ప్రిపేర్ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ పాప లేస్తే అస్సలు ఏమి కుదరదు, తనకి ఫోటోలు తీయాలని చెప్పి లేవంగానే అన్నీ రెడీగా ఉంటే టకటక ఫొటోస్ తీయచ్చు, వీడియో తీయచ్చు అనమాట. తను కొంచెం ఫ్రీగా ఉంటుంది లేవంగానే. మళ్ళీ కాసేపు లేట్ అయిందనుకోండి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఏడవడం అంటే నార్మల్గా బాగా నవ్వుతూ అలా ఉంటుంది. ఫోన్ ఎత్తుకొని ఫొటోస్ తీయాలి, వీడియో తీయాలి అనుకుంటే మా పాప అప్పుడు స్టార్ట్ చేస్తుంది అనమాట. ఆ ఫోన్ కావాలని ఏడుస్తుంది, అదేదో థింగ్ ఉంది చేతిలో అది కావాలని ఏడుస్తుంది అనమాట. ఈ మధ్య అన్నిటికీ ఏడవడం స్టార్ట్ చేసింది. ఏదైనా చూస్తే తనకి ఇవ్వకపోతే ఈవెన్ రిమోట్ కూడా మేము టీవీ చూస్తూ రిమోట్ అలా నొక్కుతూ ఉంటే రిమోట్ కావాలని ఏడుస్తుంది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ బొబ్బట్లన్నీ రెడీ చేసేసారు. ఫైనల్ బొబ్బట్టు అనమాట ఇది. నేను కూడా ఇంకా కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా బొబ్బట్లన్నీ తీసుకెళ్ళి డెకరేట్ చేసేసి ఇంకా రెడీగా మా పాప లెగిస్తే ఫొటోస్ తీయాలని రెడీగా కూర్చొని ఉండాలన్నమాట. ఇంకా డెకరేషన్ అంటే పెద్ద డెకరేషన్ ఏం కాదు. మా పాప సిక్స్త్ మంత్లో బోర్ల పడింది. సో కాబట్టి నేను సిక్స్ బొబ్బట్లతోనే డెకరేట్ చేస్తున్నాను. ఇక్కడ దండిగా ఉన్నాయి కదా, ఇంకా బాగా డెకరేట్ చేయొచ్చు కదా అనుకోవచ్చు. సిక్స్త్ మంత్లో బోర్ల పడింది కాబట్టి సో బాగుంటుంది సింబాలిక్గా. ఎప్పుడైనా మనం ఫొటోస్ చూసుకున్నా కూడా సిక్స్ పెట్టామంటే సిక్స్త్ మంత్లో బోర్ల పడింది చూడంగానే గుర్తు రావాలి. సో అందుకని చెప్పి నేను ఓన్లీ సిక్స్ ఓలిగలతోనే ఇలా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బొబ్బట్లన్నీ కూడా అమ్మ ఫ్రెష్ ఆవు నెయ్యితోనే చేస్తుంది. ఇంకా ఫస్ట్ పాపకి ఫొటోస్ తీసేసి, ఫొటోస్ కాదు ఫస్ట్ మా పాప బోర్లా పడేస్తే తర్వాత అందరూ తినాలి, అందరూ తినకూడదు అని చెప్పాను. అందరూ వెయిటింగ్ అనమాట. ఇక్కడైతే ఇంకా బ్యాక్ డ్రాప్ కోసం నేను ఒక రెడ్ కలర్ నా శారీ అయితే వేసేసాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్నా కదా బనానా ఆకులన్నీ, అవన్నీ పెట్టేసి ఓన్లీ సిక్స్ పోలీలతోనే ఇలా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఒకసారి బొబ్బట్లు, ఒకసారి ఓలిగలు, ఒకసారి పోలీలు ఇలా అంటున్నా ఏమనుకోకండి, అన్నీ ఒకటే అనమాట.
అవన్నీ చెప్పి చెప్పి నోటికి వాయిస్ ఓవర్‌లో ఏదో ఒకటి వచ్చేస్తుంది. సర్లే అని చెప్పేస్తున్నాననమాట. సో, ఇలా సింపుల్ డెకరేట్ చేసేసుకున్నాను. ఇంకా మా పాపని పడుకోబెట్టి ఫోటోస్ తీయడమే. ఫస్ట్‌లో అయితే ఫోటోస్‌కి మంచిగా పోజులు ఇచ్చింది, నవ్వుతూ ఉండింది, ఫోటోస్ తీసుకునింది. అన్నీ ఓకే అనమాట. ఫైనల్‌గా చూడాలి బొర్ల పడిందా లేదా అని. సో, వాచ్ చేసేయండి.
ఆ బొమ్మ ఎత్తుమా. రామా మా హోమా దా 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 దా.
దా. దాయ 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 దాయ.
హోమా దా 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 వచ్చేయ్ దా. అబ్బా. హోమా హోమా బిన్న బిన్న దల్లుమా దల్లు. అబ్బా హోమా.
ఫైనల్‌గా అయితే చాలా టైం తీసుకొని తర్వాత బోర్ల పడింది. నార్మల్‌గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో బోర్ల పడుతుంది. మేబీ డ్రెస్ కంఫర్ట్‌గా లేదేమో తనకి. మళ్ళీ ఇంకా ఆ సెటప్ అంతా ఇంట్లో బెడ్ మీద పెడితే అప్పుడు కూడా కొంచెం టైం తీసుకొని బోర్ల పడింది. ఇదనమాట మా పాప first milestone. borla padite bobbatlu. Video నచ్చితే సబ్స్క్రైబ్.